హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. కోడికత్తి కేసులో శ్రీనుకి విడుదల అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చేస్తేనే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. జగన్పై దాడి కేసులో నిందితుడు శ్రీనివాస్ విడుదల. జగన్పై దాడి కేసులో నిందితుడు శ్రీనివాస్ దాదాపు ఐదేళ్ల తర్వాత జైలు నుంచి విడుదలయ్యారు. ఏపీ హైకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో ఆయన జైలు నుంచి బయటకు వచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో జగన్ ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో వైజాగ్ విమానాశ్రయంలో శ్రీను ఆయనపై దాడి చేశారు. శ్రీనుకు బెయిల్ మంజూరు కావడంపై ఆయన కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎట్టకేలకు జగన్పై దాడి చేసిన కోడికత్తి కేసులో అయితే శ్రీనుకి బెయిల్ రావడం జరిగిందండి. సో కోర్టు నుంచి ఆయన బయటకు రావడం జరిగింది. కుటుంబ సభ్యులు అయితే చాలా ఆనందంలో ఉన్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.